సో ఈరోజు అయితే మేము అరుణాచలం వెళ్తున్నాం అనమాట. ఫస్ట్ అయితే మేము విజయవాడ నుంచి చెన్నై వెళ్ళాం. చెన్నైకి సిక్స్ అవర్స్. మళ్ళీ చెన్నై టు కామాక్షి టెంపుల్ వెళ్ళి, మళ్ళీ కామాక్షి టెంపుల్ నుంచి మేము ఇప్పుడు అరుణాచలంకి అయితే వచ్చాము. పొద్దునే లేచి ఇంకా టిఫిన్ స్టార్ట్ చేసినాం. మా మమ్మీ మా డాడీ ఏమో ఇడ్లీ తీసుకున్నారు, నేనేమో వడ తీసుకున్నా. సో ఇంకా తినేసి ఇంకా స్టార్ట్ అయిపోయినాం అనమాట మేము. సో మేము తీసుకున్న హోటల్ నుంచి అరౌండ్ మాకు exactly one point five kilometres ఎంతో డిస్టెన్స్ ఉంది. సో ఇక్కడ నుంచి మేమైతే ఆటోకి అయితే తీసుకొని వెళ్తున్నాం. సో సో ఇంకా ఆటో అతనేమో మాకు అరౌండ్ హండ్రెడ్ రూపీస్ చెప్పాడు నలుగురికి. సో మేము ఆటోలో వెళ్ళి ఇంకా రీచ్ అయిపోయామన్నమాట finally one point five kilometres. So ఇప్పుడైతే ఫస్ట్ అయితే గుడికి వెళ్ళాలి. మేము వచ్చింది పౌర్ణమి రోజు అనమాట. పౌర్ణమి రోజే గిరి ప్రదక్షిణ చేయాలి. ఇంకా ఫస్ట్ అయితే దేవుణ్ణి దర్శించుకోవడానికి వెళ్తున్నాం. అయితే మేము లైన్లోకి వెళ్ళిపోయాము. సో లైన్లో నుంచి మాకు ఇక్కడే లైన్లో వెళ్ళే ముందు మేము ఇక్కడ తీసుకున్నాం అనమాట. ఏంటంటే
బాబు కోతులు అవి ఉన్నాయి రా నవీన్, ఫోన్ జాగ్రత్త, అల్లగా ఎదురుగా ఉంది చూడు.
సో ఇదే ఈ ఈ వీడియో వచ్చేసి ఇది మేము నెక్స్ట్ డే తీసాం అనమాట. ఎందుకంటే ఇక్కడ మొత్తం చాలా లైన్ అనేది ఎక్కువ ఉండిందనమాట. సో అసలు వీడియో తీయడానికి అవ్వలేదు, లోపల ఏమేమి ఉన్నాయో అనేది ఎక్స్ప్లోర్ చేయడానికి. సో అలా అని చెప్పి మేము నెక్స్ట్ డే వెళ్ళి ఈ వీడియోస్ అనేది తీసామన్నమాట. అంటే గిరి ప్రదక్షిణ అయిపోయాక మళ్ళీ ఇంకోసారి దర్శనం చేసుకోవాలి కదా, అలా అని చెప్పి మేము తీసుకున్నాం ఈ మళ్ళీ వెళ్ళి అప్పుడు తీసుకున్నాం అనమాట ఈ వీడియో. సో ఇక్కడ ఒక గుడి ఉంది. ఈ గుడి వచ్చేసి మన వినాయకుడు వారి గుడి. అలాగే ఇక్కడ చిన్న కోనేరు కూడా ఉంది. ఇక్కడ లిటరలీ బాగానే ఉంది కోనేరు కూడా. సో అది వచ్చేసి ఇంకా ఇక్కడ ఈ గుడి దర్శనం చేసుకొని మళ్ళీ అక్కడి నుంచి బ్యాక్ టు బ్యాక్ టు మళ్ళీ దర్శనానికి వెళ్ళిపోయాము. ఎస్పెషల్లీ ఆర్కిటెక్చర్ ఏదైతే ఉందో మొత్తం వైట్ కలర్ ఆర్కిటెక్చర్తో ఉంది. సో ఇదన్నమాట, ఇలా ఉంది. ఇక్కడ పాతాళ లింగం అని కూడా ఉంది. ఈ శ్రీ పాతాళ లింగం ఏంటో నాకు కూడా తెలియదు. నాకు తెలిసి శ్రీ పాట పాతాళ లింగం అనేది మన మెయిన్ గుడి అని అనుకుంటున్నాను నేనైతే. ఒకవేళ నాకు అది కరెక్ట్ కాకపోతే కింద కామెంట్స్లో చెప్పండి. ఇది చూసారా, ఇది చిన్న మొత్తం అరుణాచలం ఎలా ఉంటుందా అని చెప్పి చిన్న బొమ్మల్లాగా పెట్టారు.
అక్కడ అందరినీ అలాగే
ఫైనల్లీ దర్శనం అయితే అయిపోయింది. త్రీ అవర్స్ పట్టింది దర్శనానికి, లిటరల్లీ త్రీ అవర్స్. పౌర్ణమి రోజు చేసినాం. ఇప్పుడు గిరి ప్రదక్షిణ అనేది స్టార్ట్ చేయాలి. నెక్స్ట్ లెవెల్లో ఉండింది రా బాబు, ఫుల్ జనం ఉన్నారు. స్వీట్ ఇచ్చినారు, స్వీట్స్ కొన్నాం మంచిది. పులిహోర ఇంకా మన చక్కెర పొంగల్, చక్కెర పొంగల్ అంటే స్వీట్ పొంగల్. సో ఈ బోర్డు అయితే చూస్తున్నారు కదా, ఈ బోర్డులో ఏంటంటే టెంపుల్ ఎప్పుడు ఓపెన్ అవుతుంది, ఎప్పుడు క్లోజ్ అవుతుంది, దర్శనం టైం ఏముంది, దాని తర్వాత పూజ ఏ ఏ పూజలు ఉంటాయి, అది ఆ బోర్డు అన్నమాట. అలాగే అక్కడి నుంచి బయటకు వచ్చేసి మేము ఇక్కడ కొబ్బరి బొండాలు అనేవి తీసుకున్నాం.
నవి లేతకున్నాయి, నువ్వు తాగు. రెండు
నాకు తాగొచ్చా?
ఆ, తాగొచ్చు, లేత బోండం తాగొచ్చు. ఆ.
సో ఇప్పుడైతే మేము ఈ రాజగోపురం ఉంటుంది కదా, రాజగోపురానికి ఎదురుగా, సో ఇప్పుడు గిరి ప్రదక్షిణ చేయాలంటే ఎవరైనా సరే రాజగోపురానికే రావాలి. సో రాజగోపురాన్ని దగ్గర ఇక్కడ పెద్దది కనిపిస్తుంది కదా, ఇక్కడే దీపాలన్నీ వెలిగించి ఇవి స్టార్ట్ చేస్తారనమాట గిరి ప్రదక్షిణ చేయడానికి. సో నేనైతే ఒక కర్పూరం తీసుకొని ఇంకా మెల్లగా అందులో వేసేసాను ఆ అగ్ని గుండంలో. సో అక్కడ దండం పెట్టుకొని ఇంకా గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేయడానికి అందులో వేసేసి కర్పూరం ఇంకా స్టార్ట్ అయినాం అన్నమాట నలుగురం. సో మొత్తం పన్నెండు లింగాలు ఉంటాయి, మొత్తం ట్వెల్వ్ ట్వెల్వ్ లింగాస్ ఉంటాయి. సో ఈ పన్నెండు లింగాల్ని కూడా దర్శించుకోవాలన్నమాట. ఫస్ట్ టెంపుల్ ఇంద్రలింగానికి వచ్చేసినాం. పక్కకే ఉంటుంది ఈ రాజగోపురానికి దగ్గరే. సో అలా అని చెప్పి మాకు తొందరగా అయిపోయింది ఫస్ట్ లింగము. సో దాని తర్వాత నెక్స్ట్ లింగం వచ్చేసి అగ్నిలింగం. సెకండ్ టెంపుల్ అన్నమాట గిరి ప్రదక్షిణలో అగ్నిలింగం. సో ఇక్కడ ఉంది, ఇక్కడ నుంచి వెళ్ళాలి. ఎక్కడ ఉంది? రైట్ సైడ్లో. ఇగో ఈ లోపలనే రాడి, లోపలనే. ఇటే. సో ఈ అగ్నిలింగాన్ని కూడా దర్శించుకున్నామా. జస్ట్ ఫైవ్ మినిట్స్లో అయిపోయింది అనమాట ఈ అగ్నిలింగం కూడా. ఎక్కువ జనాలు కూడా ఎక్కువ ఆ పౌర్ణమి రోజు ఎక్కువ ఉన్నారనమాట జనాలు కూడా, చాలామంది నడుస్తున్నారు. పౌర్ణమి అంటేనే మనకి ఎక్కడి నుంచో వస్తారు మన తెలుగు వాళ్ళు ఎస్పెషల్లీ. సో దాని తర్వాత మెల్లగా నడుస్తున్న తర్వాత ఇంకొక టెంపుల్ వచ్చేది. ఈ టెంపుల్ వచ్చేసి భద్రకాళి టెంపుల్ ఉంటారు చూసారా, కాళీమా. ఇక్కడ ఎస్పెషల్ అయితే ఈ త్రిశూలం ఉంది చూసారా, ఈ త్రిశూలంలో ఈ నిమ్మకాయలు అనేటివి గుచ్చుతున్నారు. ఆ నిమ్మకాయలు గుచ్చి అలా సమర్పిస్తున్నారు అనమాట. మేము స్టార్ట్ చేసింది అరౌండ్ లెవెన్ ఫిఫ్టీకి స్టార్ట్ అయినాం. అరౌండ్ వన్ ఓ క్లాక్ ఆ టైంలో మాకు ఇంకా ఫుడ్ పెడుతున్నారు, ఫ్రీ ఫుడ్ అనమాట. సో అక్కడే వెళ్ళే దారిలో ఇంకా మేము ఫ్రీ ఫుడ్ తిన్నాం. ఇది వచ్చేసి ఫ్రైడ్ రైస్ లాగా ఉంది. సో టమాటా రైస్ అని చెప్పలేం, so closely like fried rice అనమాట. సో దాని తర్వాత మళ్ళీ ఇంకా స్టార్ట్ అయిపోయినాం తినేసి. కొంచెం కొంచెం దూరం దాటిన తర్వాత ఇక్కడ ఏదో కోనేరులాగా అనిపించింది. అండ్ ఎస్పెషల్లీ ఈ విగ్రహం ఏంటో మీరు చెప్పండి. నాకు తెలిసి ఇది ఈ విగ్రహం ఏంటో నాకు కూడా కరెక్ట్గా ఐడియా లేదు. కింద కామెంట్స్లో ఎవరికైనా తెలిసి కామెంట్స్లో చెప్పండి ఈ విగ్రహం ఏంటిదో.
ఏం తీసుకున్నారు?
సాంబ్రాణి.
సాంబ్రాణియా?
చెల్లికి మమ్మీకి కావాలని.
అదే మొత్తం చూడండి ఎంత మంది జనాలు ఉన్నారో, ఫుల్ లైన్గా నడుస్తూనే ఉన్నారు, అట్లున్నారు జనాలు. ఇదే యమలింగం అన్నమాట.
సో కొంచెం దూరం దాటాక యమలింగం వస్తుంది. దీనికి మాత్రం కొంచెం ఎక్కువనే లైన్ ఉంది, కానీ ఫైవ్ మినిట్స్లో అట్లా అయిపోయింది అనమాట. సో దర్శనం కూడా. దాని తర్వాత మళ్ళీ స్టార్ట్ అయిపోయినాం. ఇక్కడ ఒక రైట్ సైడ్లో ఒక జింకలు అనేటివి ఇక్కడ ఉన్నాయన్నమాట. మేము సో ఇక్కడేమో జింకలు మాత్రం చాలా బాగున్నాయి. చా అరౌండ్ టెన్ టు ఫిఫ్టీన్ దాకా ఉన్నాయి జింకలు కూడా, బాగున్నాయి చూడడానికి మాత్రం. లిటరల్లీ నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు జింకలు ఉంటాయని చెప్పి. ఈ అడవి కదా మొత్తం, ఈ కొండ చుట్టూరా బాగానే ఉన్నాయి, మిగతా ఏం లేవు. సో
వీళ్ళు కనిపిస్తున్నారు వీళ్ళు. ఇప్పుడు బెటర్.
సో ఇంకా కొంచెం సేపు దూరం నడుచుకొని వెళ్ళాక ఇక్కడ ఇంకో కోనేరు కనిపించింది. ఇక్కడ కోనేరు అప్పట్లో చాలా ఫేమస్, అప్పట్లో ఇక్కడే అనుకుంటా స్నానాలు అవన్నీ చేసేవాళ్ళు, అందుకే కోనేరులు ఎక్కువ ఉన్నాయి. సో దాని తర్వాత నెక్స్ట్ లింగం వచ్చేసి నైరుతి లింగం. సో ఈ నైరుతి లింగం ఫోర్త్ అనుకుంటా నాకు తెలిసి. ఫోర్త్ లింగం వచ్చేసి నైరుతి లింగం.
పది రూపాయలు ఇచ్చి వాటర్ అక్కడ నైరుతి లింగం టెన్ రూపీస్ టెన్ రూపీస్ ఇదిగో నైరుతి లింగంకి
ఏమైంది? పదండి. ఏం తీసుకున్నావు? అది ఏంటది?
బిల్వపత్రం.
బిల్వపత్రమా?
ఉమ్. మూడు ఆకులు కలిపి ఉంటాయి బిల్వం, ఏక బిల్వం.
సో ఈ నైరుతి లింగం కూడా దర్శించుకొని ఇంకా మేము మళ్ళీ స్టార్ట్ అయిపోయినాం.
Tiruner Annamalai temple.
So next stop వచ్చేసి మనకి తిరునెర్ అన్నమలై టెంపుల్ అనేది ఉంది. నే- ఆ, ఈ నైరుతి లింగం తర్వాత ఒక వన్ కిలోమీటర్ దూరంలో ఈ టెంపుల్ అనేది ఉంటుందన్నమాట.
తిరునెర్, ఇదిగోండి తిరునెర్ అన్నమలై టెంపుల్.
సో మళ్ళీ స్టార్ట్ అయిపోయినాం. అది దర్శించుకొని, తిరునెర్ అన్నమలై టెంపుల్ దర్శించుకొని ఇంకా స్టార్ట్ అయిపోయినాం అనమాట. ఇంకా కొంచెం ముందుకెళ్తే ఇక్కడ మసాజ్లు, లెగ్ మసాజెస్ ఉన్నాయన్నమాట. సో థర్టీ రూపీస్ తీసుకున్నాడు ఈ లెగ్ మసాజ్కి. సో అక్కడి నుంచి మళ్ళీ కొంచెం దూరం ఒక eight hundred meters to one kilometer వెళ్తే ఇప్పుడు ఫైనల్ మనకి సూర్యలింగం అనేది వచ్చింది. లింగం లిటరలీ చెప్పాలంటే ఈ సూర్యలింగం చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది అస్సలు మిస్ అవ్వకూడని మిస్ అవ్వకూడని టెంపుల్ అనమాట. ఎందుకంటే ఈ టెంపుల్కి ఇప్పుడు మీకు చూపిస్తాను ఈ వీడియోలో క్లియర్గా మీకు. ఆ వెనకాల చూడండి, ఆ వెనకాల ఎయిట్ ఎయిట్ దీపాలు అనేవి పెడతారు. అందుకు చాలా అంటే చాలా బాగుంటుంది. దాని తర్వాత అది దర్శించుకొని వచ్చాక మళ్ళీ కొంచెం దూరం వెళ్ళి నడుచుకొని వెళ్ళేసరికి ఒక సాయిబాబా గుడి కనిపించింది అనమాట. సో ఆ సాయిబాబా గుడిలో ఒక జస్ట్ వన్ మినిట్ అలా కూర్చొని నెక్స్ట్ మళ్ళీ స్టార్ట్ అయిపోయినాం. వచ్చేసి ఇంకొంచెం దూరం వెళ్ళేసరికి ఇక్కడ విష్ణు పాదాలు అనేటివి ఉన్నాయి. సో ఆ విష్ణు పాదాలు చూసుకొని మళ్ళీ నెక్స్ట్ స్టార్ట్ అయినాం. మళ్ళీ నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాం. చాలా అంటే చాలా జనాలు వచ్చారు.
అమ్మా, లిటరల్లీ ఇప్పుడు ఎంత టైం? టూ త్రీ అవుతుంది ఎగ్జాక్ట్లీ. సూర్యలింగం ఒక్కట సూర్యలింగం అయ్యింది. ఇప్పుడు వాయులింగమో వరుణలింగమో ఏదో ఉంది ఇప్పుడు. సో ఈ రెండు కంప్లీట్ చేసుకొని నెక్స్ట్ ఇంకా నాకు తెలిసి ఫైవ్ థర్టీ ఈజీ అయిపోతుంది. ఫైవ్ థర్టీ వరకే ఉంది పౌర్ణమి. పౌర్ణమి కంప్లీట్ చేసి ఫైవ్ థర్టీ లోపల మొత్తం కంప్లీట్ చేసేయాలి.
సో అలాగా కొంచెం దూరం మళ్ళీ నడుచుకొని వెళ్ళేసరికి వరుణలింగం అనేది వచ్చిందనమాట. ఈవినింగ్ ఫైవ్ థర్టీ వరకు ఉంటుంది పౌర్ణమి. మేము లెవెన్ థర్టీకి స్టార్ట్ చేసినాం. ఇదిగోండి చూడండి, ఇక్కడ శివుడు ఉన్న వరుణలింగం క్లియర్గా మీ జూమ్ చేసి చూపిస్తున్నాం. మరి ఈ పక్కకే ఇక్కడ అతను నాలుకకి అది మొత్తం ఐరన్ రోడ్ లోపల పెట్టుకున్నాడు.
ఇదిగోండి, ఇదే ఈ కొండకే మనం గిరి ప్రదక్షిణ అనేది చేస్తున్నాం. ఈ కొండ కనిపిస్తుంది కదా, జూమ్ చేసి చూపించిన ఆ కొండకే మనం గిరి ప్రదక్షిణ అనేది చేస్తారు. సో ఇలాగ లెఫ్ట్ సైడ్లో మాత్రమే చేయాలన్నమాట, రైట్ సైడ్లో చేయకూడదంట. నేను మొన్న చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనం విన్నప్పుడు తెలిసింది చేయకూడదు. నడుచుకుంటూ వెళ్ళేసరికి ఇక్కడ ఒక గుడి కనిపించింది, ఇంకా శ్రీ లక్ష్మీ కుబేర టెంపుల్. సో ఇక్కడే అర్ధనారీశ్వర గుడి కూడా ఉందన్నమాట, కుబేర స్వామి గుడి పక్కకే. ఇదే అర్ధనారీశ్వర గుడి. ఇక్కడ ఇక్కడ ఈ చాటలో ఒక ఏమంటారు కొబ్బరికాయ పెట్టి ఈ ఇందులో వేస్తున్నారనమాట, ఆహుతికి ఇస్తున్నారు. సో ఇందులో వేసి దాన్ని మంటలో వేసేస్తారనమాట ఆ చాటతోనే, చాటతో కాదు చాటలో ఉన్నవన్నీ అందులో వేసేస్తారు. దర్శించుకొని నెక్స్ట్ గుడికి వెళ్తున్నాం అనమాట. నెక్స్ట్ టెంపుల్ వచ్చేసి నాకు తెలిసి ఇది ఆది అన్నమలై టెంపుల్. ఇది చాలా లోపల ఉంటుంది, మోస్ట్లీ ఎవ్వరు రారు ఈ టెంపుల్కి, చాలా అంటే చాలా తక్కువ మందికి వస్తారు. అందరూ స్కిప్ చేసే టెంపుల్ ఇదే టెంపుల్, ఆది అన్నమలై టెంపుల్. ఈ టెంపుల్ ఎందుకు మిస్ చేస్తారో నాకు ఇప్పటికి అర్థం కాదు. వా ఈ అన్ని గుడిలో సూర్యలింగం, అగ్నిలింగం, వాయులింగం, వరుణలింగం ఇలా ఏవైతే లింగాలు వెళ్తున్నామో ఇది కూడా వన్ ఆఫ్ the main లింగం అన్నమాట. అందరూ ఈ టెంపుల్ మాత్రం స్కిప్ చేస్తారు, ఇది మాత్రం స్కిప్ చేయకండి.
ఇదిగోండి కొండ, శివుడిది కొండ. అదా.
బాగా తీ నీట్గా మాకు.
ఆ?
నీట్గా తీయి ఫోటో.
నీది.
నెక్స్ట్ లింగం వచ్చేసి వాయులింగం అన్నమాట. సో అలాగా ఒక వన్ కిలోమీటర్లో ఉంటుంది ఈ వాయులింగం కూడా. సో ఇంకా ఫైవ్ కిలోమీటర్స్ అనేటిది ఉందన్నమాట ఇక మొత్తం గిరి ప్రదక్షిణ అవ్వడానికి. సో పదండి ఈ వాయులింగం దర్శించుకొని నెక్స్ట్ గుడికి అయితే వెళ్ళిపోతాం. నెక్స్ట్ గుడి కూడా వన్ కిలోమీటర్ లోపు దూరంలో ఉంది. అది ఆ గుడి వచ్చేసి చంద్రలింగం. సో అది కూడా స్టార్ట్ అయిపోయినాం, నడుచుకుంటూ స్టార్ట్ అయ్యి ఫైనలీ రీ రీచ్ అయిపోయినాం చంద్రలింగానికి. సో ఇప్పుడైతే ఈ చంద్రలింగం ఈ గుడిలోకి అయితే వెళ్దాం పదండి. నేను మోస్ట్లీ లోపల ఆ వీడియోస్ తీయడం లేదు, ఎందుకంటే చాలామంది పూజారులు లేదు phones are not allowed, phones are not allowed అని చెప్పి పెడతా ఉన్నారు. సో కొన్ని వాటిని మాత్రమే అయితే తీసాను. సో ఈ ఈ గుడిలో దర్శనం కూడా అయిపోయింది. నెక్స్ట్ గుడి వచ్చేసి కుబేరలింగం.
కుబేరలింగం. ఆ, ఇంకా రెండు లింగాలు ఉన్నట్టున్నాయి కుబేరలింగం తర్వాత. డాడీ ఇంకా ఇప్పుడైతే లోపలికి పోవాలి.
ఎంత ఉంది లైన్? లైన్ ఫుల్గా ఉన్నట్టుంది. వీళ్ళు ఎక్కడ కూర్చున్నారో ఏంటో.
ఫైనల్లీ మోక్ష మార్గానికి అయితే వచ్చేసామన్నమాట. సో ఈ మోక్ష మార్గం అనేది ఇక్కడ ఈ ఇందులో నుంచి ఎవరైతే వస్తారో బయటికి వాళ్ళకి మోక్షం కలుగుతుందని నమ్ముతారనమాట. సో నేను కూడా, మేము నలుగురం, నేను మా తమ్ముడు, నేను మా డాడీ, ఇంకా మా మమ్మీతో కలిపి ఇంకా అందరం నలుగురం వచ్చేసినాం ఈ మోక్ష మార్గంలోని. వెనకాల అందరు తోస్తూనే ఉన్నారు, చూడండి వెనకాల అందరూ తోసుకుంటూ వచ్చేస్తూ ఉన్నారు వీళ్ళు. దాని తర్వాత ఆ మోక్ష మార్గం అయిపోయాక లా లాస్ట్
ఇరవై ఇచ్చేయండి ఏంటి వీళ్ళిద్దరికి. వెలిగించమ్మా, నువ్వును చిన్నను వెలిగించండి, వెలిగించండి, దీపం వెలిగించండి, అక్కడ పెట్టి వెలిగించండి,
ఉమ్? ఇందా
వెలిగించండి. ఇలా పట్టుకో, సైడ్కి పట్టుకో.
ఆ ఈశాన్య లింగం కూడా దర్శించుకుని మేము ఫైనల్లీ ఎప్పుడైతే మేము రాజగోపురం దగ్గరికి వచ్చేస్తున్నాం అనమాట.
ఫైనల్లీ అయిపోయింది ఆ దర్శనం. ఫైనల్లీ గిరి ప్రదక్షిణ అయిపోయింది.
ఇంకా మాదైతే రాజగోపురానికి అయితే వచ్చేసాము. సో లిటరలీ మాకు ఎయిట్ అవర్స్ పట్టింది. లెవెన్ ఫిఫ్టీకి స్టార్ట్ అవుతే సిక్స్ ఫిఫ్టీన్కి థర్టీ అవర్స్ అయితే పట్టింది మాకు. నలుగురం ఉన్నాం, మెల్లగా స్టార్ట్ అయ్యి ఎయిట్ అవర్స్ అయితే మాకు గిరి ప్రదక్షిణ అయితే పట్టింది మాకు. ఇంకా రాజగోపురానికి వచ్చేసి మళ్ళీ ఏమంటారు అక్కడే మళ్ళీ గో అగరబత్తి ఇంకా కర్పూరం వెలిగించేసి ఇంకా మేమైతే రూమ్కి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట.
ఆటో మాట్లాడాలా?
అస్సలు మిస్ అవ్వద్దు ఏంటంటే ఈ గిరి ప్రదక్షిణలోవి ఈ లింగాలు ఏవైతే చూపించానో అగ్నిలింగం, వాయులింగం, వరుణలింగం, ఈశాన్యలింగం, దాని తర్వాత ఆది అన్నమలై టెంపుల్, దాని తర్వాత తిరునేర్ అన్నమలై టెంపుల్ ఒకటి. సో ఈ ఏవైతే లింగాలు ఉన్నాయో కుబేరలింగం, చంద్రలింగం, ఇవి ఏవి మిస్ చేయకూడదు. అందరూ చాలామంది స్కిప్ చేస్తారనమాట ఈ టెంపుల్స్, మేము ఓన్లీ గిరి ప్రదక్షిణ చేస్తామని. సో మీరైతే ఈ స్కిప్ అయితే చేయకండి, ఇవి చాలా బాగుంటాయి టెంపుల్స్ కూడా. ఎస్పెషల్లీ అయితే సూర్యలింగం, సూర్యలింగం అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది, అదైతే అస్సలు మిస్ అవ్వకండి. సో అంతే గైస్ ఈరోజు అయితే ఈ వీడియోకి.